రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి జై ద్వారకేష్ dairyfarm గుజరాత్ నుంచి పంపించారండి. పలన్పూర్ గుజరాత్ నుంచి మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పి పంపించారు. మనం ఓన్లీ ఇన్ఫర్మేషన్ కోసం ఎక్కడ గేదెలు ఉన్నాయి, ఎక్కడ ఆవులు ఉన్నాయి మనకి ఇన్ఫర్మేషన్ పర్పస్లోనే మనం అయితే వీడియోస్ అయితే చేస్తుంటాం. ఎవరిని కూడా అక్కడికి వెళ్ళి కొనుగోలు చేయమని చెప్పేసి మేమైతే మా ఛానల్ తరపున అయితే ఎటువంటి ఫోర్స్ కూడా చేయమండి. మీరు అక్కడ ఉన్నాయి గేదెలు ఉన్నాయి ఇన్ఫర్మేషన్ మాత్రమే మేము ఇస్తుంటాము. ఎక్కడైనా కూడా hyderabad కానీ, haryana కానీ, గుజరాత్ కానీ, ఆంధ్ర కానీ, రాజస్థాన్ కానీ ఎక్కడైనా కూడా అక్కడ గేదెలు ఆవులు ఉన్నాయని మాత్రం ఇన్ఫర్మేషన్ కోసం వీడియోస్ చేస్తుంటాం. వీళ్ళైతే మనకి జై ద్వారకేష్ dairyfarm నుంచి ఈ వీడియో పంపించారండి. గుజరాత్ పలన్పూర్ నుంచి మనకి ఈ వీడియో పంపించారు. వీళ్ళ దగ్గర అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, క్వాలిటీ ఉండి వాళ్ళైతే లోడ్ ఎక్కిస్తున్నారండి. లోడ్ అయితే ఎక్కిస్తున్నారు. ఇక్కడైతే మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దొరుకుతాయని చెప్పారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి అరవై వేల నుంచి అయితే లక్ష పదివేల వరకు ఉంటాయంటండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి వీళ్ళైతే చెప్పడం జరిగింది. పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయంట. మీరు అక్కడ చూసుకోవచ్చండి. నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తే ఆన్లైన్లో ఎలాంటి పేమెంట్ కూడా చేయొద్దండి. మీరు అక్కడ నేరుగా వెళ్ళి గేదె నచ్చితే దాన్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఎక్కడైనా అది ఎక్కడైనా ఇప్పుడు ఆంధ్ర అయినా haryana అయినా ఎక్కడైనా కూడా మీకు దగ్గరికి వెళ్ళి నేరుగా చూసుకొని క్వాలిటీ నచ్చితే బేరం మాట్లాడుకొని పాలు చెక్ చేసుకొని గేదెలు అయితే తీసుకోవాలండి. ఆన్లైన్లో ఎలాంటి పేమెంట్ కూడా చేయొద్దు. ఇక్కడైతే మనకి ఎనీ టైం కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందని చెప్పారు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటండి. లోడ్కి అయితే తొమ్మిది గేదెలు ఎక్కిస్తారంటండి. నైన్ బఫెలోస్ అయితే ఎక్కిస్తారంట. మన hyderabad కి అయితే hyderabad వరకు Transport అడిగితే ఎయిటీ థౌసండ్ అని చెప్పారండి. మనకి గుజరాత్ పాలన్పూర్ నుంచి hyderabad వరకు Transport అడిగితే మాత్రం ఎయిటీ థౌసండ్ అని చెప్పారండి. చూసుకోండి, లోడ్తో పాటు అయితే నైట్ మొత్తం జర్నీ ఉంటుంది. ఉదయం మొత్తం కూడా ఇక్కడ రెస్ట్ ఉంటుంది కాబట్టి లోడ్తో పాటు కూడా ఒక వర్కర్ని కూడా పంపిస్తామని చెప్పారు. అతను కూడా మనం లేబర్ లేబర్ ఛార్జ్ లాగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళు ఇష్టం ఉంటేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు, ఫోర్స్ లేదని కూడా చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి మీకు నచ్చినట్లయితేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది కానీ ఎవరు ఫోర్స్ కానీ చేయమని కూడా వీళ్ళైతే చెప్పడం చెప్తున్నారండి. ఇక్కడ మనకి ద్వారకేష్ dairyfarm పలన్పూర్ గుజరాత్ నుంచి మనకి వీడియో పంపించారండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి. ఎక్కడైనా కూడా మనకి డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీదనే ఉంటుంది. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదండి. అది ఎక్కడైనా haryana కానీ, గుజరాత్ కానీ, ఆంధ్ర కానీ ఎక్కడైనా కూడా అవగాహన ఉండాలి, మెయిన్ అవగాహన ఉండాలి. ఒక నాలుగైదు రోజులు పక్కన డైరీ ఫామ్లో పనిచేసి కూడా అవగాహన తెచ్చుకొని కూడా మీరు వెళ్ళి dairyfarm స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే చూసుకోండి, కంపల్సరీగా కూడా గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అయితే తీసుకుని వెళ్ళండి. ఆల్రెడీ అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అక్కడికి వెళ్ళిన వాళ్ళైతే కొంచెం హిందీ వచ్చి ఉండాలండి, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడుకోవాలి మాట్లాడాలి కాబట్టి కమ్యూనికేషన్ కంపల్సరీ ఉండాలి. మనం బేరం మాట్లాడాలన్నా లేకపోతే ఆ గేదె డీటెయిల్స్ అడగాలన్నా కూడా కంపల్సరీ హిందీ అయితే రావాలండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి ఎక్కడైనా రేట్లు ఉంటాయండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, టైటిల్ నెంబర్ పెడుతున్నాను. ఒకసారి అయితే వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. కాకపోతే ఎక్స్పీరియన్స్ పర్సన్ అయితే తీసుకుని వెళ్ళండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే అరవై వేల నుంచి అయితే ఉన్నాయని చెప్పారు. డిపెండ్స్ ఆన్ డెబ్బై వేలు, ఎనభై ఐదు వేలు, తొంభై వేలు, తొంభై ఐదు వేలు అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, పాలిచ్చేదాన్ని బట్టి మనకైతే రేట్ అనేది ఉంట ఉండడం జరుగుతుందండి ఎక్కడైనా కూడా. అది మీరు క్వాలిటీని చూసుకోండి, రేటు చూసుకోండి, బా బాగా మాట్లాడుకోవచ్చు అండి. మీరు ఇబ్బంది ఏం లేదు, ఫిక్స్ ఏమి ఉండవు రేట్లు ఎక్కడైనా కూడా. మనం అయితే బేరం మాట్లాడుకోవాలి. అందుకోసమనే ఒక రైతుకి గేదెను చూడగానే దానికి ఎంత రేటు పెట్టాలనే అవగాహన వచ్చి ఉంటుంది. అందుకోసమని నేను తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని పొమ్మని చెప్తున్నాను. అందుకోసమని ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుందండి. ఓన్లీ ఇన్ఫర్మేషన్ పర్పస్, ఇక్కడ గేదెలు ఉన్నాయనే సమాచారమే మన ఛానల్ ఇస్తుందండి. ఇక్కడికి పోయి ఇక్కడ కొనండి అక్కడ కొనండి అని ఎవరు ఎక్కడ నేను చెప్పనండి. మన ఛానల్ కూడా అది ఎవరు ఫోర్స్ కూడా చేయరు. జస్ట్ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, haryana లో ఉన్నాయి, గుజరాత్లో ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్నాయి, hyderabad లో ఉన్నాయని మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కొనమని అయితే మన ఛానల్ నుంచి అయితే ఎప్పుడు కూడా చెప్పను నేను. ఇక్కడ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. క్వాలిటీ గల గేదెలు ఉన్నాయంట. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది. నేరుగా కాల్ చేసి మాట్లాడుకొని కొనుగోలు చేసుకోండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.